7 కోట్ల 27 లక్షలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అల్లూరు జిల్లా కలెక్టర్ విజయ సునీత. పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా స్థానిక ఐటీడీఏ కార్యాలయంలో నేడు 7 కోట్ల 27 లక్షల నిధులతో 29 పనుల కొరకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి అభిషేక్ పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాల్లో ఆదివాసుల కోసం ప్రత్యేకంగా కోట్లాది రూపాయల నిధులు కేటాయించిందని పేర్కొన్నారు. ఇందులో భాగంగా అరకు వ్యాలీ నియోజకవర్గంలో 2.82 కోట్లు, పాడేరు నియోజకవర్గంలో 4.45 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఐటీడీఏ అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ అధికారులు, పాడేరు, అరకు నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు దాదాపుగా చాలా వర్క్స్కి ఈరోజు మనము ఇనాగ్రేషన్స్ కానివ్వండి, కంప్లీట్ అయిపోయిన వాటన్నిటి కూడా ప్రారంభోత్సవాలకి ఈరోజు ఐటీడీఏ ప్రాంగణంలో గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నీ కూడా ఫ్లేక్స్ అనేవి ఇనాగ్రేట్ చేసుకోవటం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనకి రోడ్స్ కానివ్వండి, షేడ్ నెట్స్ కానివ్వండి, హాట్ బజార్స్ కావచ్చు, అదేవిధంగా ఇందాక పిఓ గారు చెప్పినట్టుగా అంటే బ్లాక్ హెల్త్ సెంటర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు ఐటీడీఏ ఈ 11 మండలాల పరిధిలో దాదాపుగా 7.5 కోట్ల వరకు రూపాయల వరకు సంబంధించినటువంటి అన్నిటికి కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా చాలా శుభ పరిణామం. అండ్ ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా మా పిఓ గారికి మనందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని గ్రామంలోకి పంపించినప్పుడు అక్కడ మేము వెళ్ళి ప్రజలతో మమేకమై వాళ్ళకి అందుతున్నటువంటి సంక్షేమాన్ని గురించి కానివ్వండి, వాళ్ళకి జరుగుతున్నటువంటి అభివృద్ధి కాని గురించి అడిగి తెలుసుకునేటప్పుడు వాళ్ళు చెప్పినటువంటి కొన్ని ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ప్రధానంగా మనకి అంగన్వాడీస్ కానివ్వండి, స్కూల్ బిల్డింగ్స్ కానివ్వండి, సో ఇలాగ డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి ఏమొచ్చినా కూడా ఇమీడియట్గా కలెక్టర్ గారికి, పిఓ గారికి ఇద్దరికి కూడా పోస్ట్ చేసి ఎలాగైనా నాకు ఇది జరగాలి సార్, because ఆ గ్రామస్తులు మాకు ఇది అడిగారు, సో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ అయితే మీరు ఏదో ఒక ఐటీడీఏ నుంచి ఫండ్ అన్న మాకు ఏర్పాటు చేసి అది కంప్లీట్ చేయాలని మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు దాన్ని ఇమీడియట్గా ఎంతో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఈరోజు గిరిజన ప్రాంత అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్నటువంటి అధికారులకి మా ప్రజాప్రతినిధులందరి తరపున కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. Because ఇన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ నాకు తెలిసి ఈరోజు నిజంగా ఒక చరిత్రనే మనం చెప్పుకోవాలి. ఐటీడీఏ పరిధిలోని ఈరోజు ఇన్ని కోట్ల రూపాయల వరకు అభివృద్ధి చేసుకోవడం కానివ్వండి, అండ్ ముఖ్యంగా ఎన్ఆర్ఈజీఎస్లో కూడా, సో ఎన్ఆర్ఈజీఎస్లో కూడా మనకు కావాల్సినటువంటి రోడ్స్, because material component కిందన మనకు రావాల్సినటువంటి, అంటే వేస్ట్ జనరేట్ చేస్తున్నాము, దానికి నుంచి మెటీరియల్ కాంపోనెంట్లో మాకు రిక్వైర్మెంట్ ఉన్నటువంటి ఇంపార్టెంట్ రోడ్స్ కూడా మాకు ఇవ్వండి అన్నప్పుడు నిజంగా మా కలెక్టర్ గారు, ప్రీవియస్ కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మాకు మెయిన్, ఎందుకంటే ఆ ఒల్లై రోడ్ అనేది, బడిమెల్ల రోడ్ అనేది నేను టూ వీలర్లో వెళ్ళడం జరిగిందండి. కొన్ని దగ్గర అయితే ఆ టూ వీలర్లో కూడా దిగి నడిచి వెళ్ళాల్సినటువంటి సందర్భాలు, because చాలా భయంకరంగా ఉన్నటువంటి రోడ్ని ఈరోజు చక్కగా ఫార్మేషన్ చేసి దాన్ని బీటీ అప్గ్రేడేషన్ కింద ఈరోజు శాంక్షన్ ఇవ్వడం అనేది నిజంగా నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను మ్యామ్, మేము ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా నా 10 ఇయర్లో I make this road అని. సో ఇప్పుడు నేను గర్వంగా వీళ్ళ సపోర్ట్తోని నేను చెప్పగలుగుతున్నాను. సో అలాంటి ఎన్నో రోడ్స్ కూడా ఎన్ఆర్ఈజెస్లో శాంక్షన్ ఇవ్వడం అనేది జరిగింది. సో నిజంగా సుమిత్ సార్కి సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎల్లప్పుడూ కూడా ఈ రకమైనటువంటి సపోర్ట్ ఖచ్చితంగా అధికారులుగా మీ దగ్గర నుంచి రావాలి. అప్పుడే ఈ గిరిజన ప్రాంతంలో నిరుపేద గిరిజనులు ఎవరైతే ఉన్నారో కనీస మౌలిక వసతుల కోసం ఈ రోజు వరకు కూడా పోరాటం జరుగుతుంది అని అంటే it's really a pathetic situation. So దీని నుంచి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీర్వాదంతో మీ అందరి సపోర్ట్తోని ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని మా గిరిజన ప్రాంత ఇలవేల్పు శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి తల్లిని నేనైతే ఈ సందర్భంగా కోరుకుంటూ, సో ఇంత అద్భుతమైనటువంటి ఓపెనింగ్స్, ఇనాగ్రేషన్స్ అన్నీ కూడా ఈరోజు మాతో చేయించినందుకు కలెక్టర్ గారికి, పిఓ గారికి మా అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.
వినిపిస్తుందా బయటగా? బయటకు వస్తుంది.
కొద్దిగా అలా పెట్టు. Okay, right. Okay ma'am, please silence.
Ready?
Okay ma'am.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు, శుభదినం. ముఖ్యంగా ఎంతో కాలంగా అపరిష్కృతంగా అసంపూర్ణంగా ఉన్నటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన ఎమ్మెల్యే గారి చొరవతో, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పిఓ అభిషేక్ గారి చొరవతో దాదాపు 29 అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు మనం శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హాత్ బజార్ 6, 7 హాత్ బజార్లు, అదేవిధంగా construction of FPO centre Anantagiri, Araku Valley, Dumbriguda, Hukumpeta, అదేవిధంగా ముంచంగిపుట్టు, పెదబయలు గ్రామాల్లోనూ, అదేవిధంగా మనం ఇతర కార్యక్రమాలైనటువంటి రోడ్స్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్, అదేవిధంగా షేడ్ నెట్ ప్రొవైడ్ చేయడం, ముఖ్యంగా హార్టికల్చర్ గురించి మనం షేడ్ నెట్ ప్రొవైడ్ చేయడం, ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మన పాడేరు మరియు అరకు నియోజకవర్గాల అభివృద్ధికి ఎంతగానో తోడ్పాటు పడుతుందని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి అందరూ వ్యవసాయదారులు కానివ్వండి, ఇతర సిబ్బంది కానివ్వండి, అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.